ఆర్బీఐ కొత్త రూల్స్. క్రెడిట్ కార్డ్ వాడేవారికి, కొత్తగా తీసుకునే వారికి ఆర్బీఐ కొత్త రూల్స్ పెట్టింది. లిమిట్కి మించి వాడొచ్చా? బిల్ ఎప్పుడైనా కట్టొచ్చా? ఇలాంటి సందేహాలకు ఆర్బీఐ సమాధానం చెప్పింది. క్రెడిట్ కార్డులు వాడే వారి సంఖ్య కొంతకాలంగా ఎక్కువైందనే చెప్పొచ్చు. దీన్ని వాడితే అప్పుల ఊబిలో చిక్కుకుంటామని ఎన్నో అపోహలు ఉంటాయి. అయితే క్రెడిట్ కార్డును సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని ఆర్బీఐ స్పష్టం చేసింది. క్రెడిట్ కార్డుల విషయంలో తరచుగా ఎదురయ్యే సందేహాలకు ReserveBank తాజాగా సమాధానాలు అందించింది. కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చింది. అవేంటో చూద్దాం. క్రెడిట్ కార్డుల్ని సక్రమంగా వాడినట్లయితే క్రమశిక్షణతో కూడిన ఆర్థిక నిర్వహణ అలవడుతుంది. బాధ్యతాయుతంగా వ్యవహరించినట్లయితే మంచి క్రెడిట్ హిస్టరీ కూడా నిర్మించుకోవచ్చు. బిల్ పేమెంట్స్, కొనుగోళ్లకు కార్డును ఉపయోగించుకుంటూ సకాలంలో బకాయిలు చెల్లిస్తే క్రెడిట్ స్కోర్ మెరుగవుతుందని చెప్పొచ్చు. ఈ ప్రయోజనాల నేపథ్యంలో వీటి వాడకం రోజు రోజుకు పెరుగుతుంది. క్రెడిట్ కార్డులకు సంబంధించి భారతీయ ReserveBank ఇటీవల పలు కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇంకా మీకు క్రెడిట్ కార్డులకు సంబంధించి ఏ సందేహానికైనా సమాధానాలు కూడా ఇచ్చింది. వీటి గురించి తెలుసుకుందాం. కార్డు జారీ చేసే బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు ఖచ్చితంగా ఇకపై కస్టమర్ల అనుమతితోనే క్రెడిట్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. అప్లై చేసుకోకున్నా కార్డు పంపితే మాత్రం దాన్ని యాక్టివేట్ చేయొద్దు. కస్టమర్ల అభ్యర్థనతో ఏడు రోజుల్లో ఏ ఛార్జీ విధించకుండా సదరు జారీ సంస్థలు ఆ క్రెడిట్ కార్డ్ అకౌంటును మూసివేయాలి. ప్రాసెస్ పూర్తయ్యాక కస్టమర్లకు సమాచారం అందించాలి. తర్వాత కస్టమర్ ఆ కార్డ్ ధ్వంసం చేయాలి. అవసరమైతే ఆర్బీఐ అంబుడ్స్మెన్కు కంప్లైంట్ కూడా ఇవ్వొచ్చు. చాలా మందికి తలెత్తే ప్రశ్న, ట్రాన్సాక్షన్ చేయకున్నా కార్డు వాడినట్లేనా? దీనికి సమాధానం, ఆర్థిక లావాదేవీలు చేయకపోయినా స్టేట్మెంట్లు తీయడం, పిన్ మార్చడం, ట్రాన్సాక్షన్ పరిమితిని సవరించడం వంటివి ఏం చేసినా కార్డు వినియోగంలో ఉన్నట్లే లెక్క. పాక్షిక పేమెంట్స్ చేస్తే బిల్లు మొత్తంపై వడ్డీ రుసుములు వర్తిస్తాయా? దీనికి సమాధానం, మొత్తం బిల్లును టైంకు కట్టకపోతే వడ్డీ రహిత గడువు బెనిఫిట్ కోల్పోతారు. పాక్షిక చెల్లింపులు చేస్తే మిగతా మొత్తంపై ట్రాన్సాక్షన్ జరిగిన రోజు నుంచి వడ్డీ పడుతుంది. ఇతర రుసుములు కూడా బకాయిలకే వర్తిస్తాయి. అంతేకాని బిల్లు మొత్తానికి వడ్డీ, ఇతర రుసుములు కట్టక్కర్లేదు. బిల్లింగ్ సైకిల్ తేదీ మార్చుకోవచ్చా? దీనికి సమాధానం, మీ క్రెడిట్ కార్డ్ బిల్లింగ్ సైకిల్ ప్రారంభ, ఆఖరి తేదీలు కనీసం ఒక్కసారైనా మార్చుకునేందుకు కస్టమర్లకు సంస్థలు ఆప్షన్ ఇవ్వాలి. ఇంకా email, help line, interactive voice response, mobile app, internet banking వంటి వాటి ద్వారా బిల్లింగ్ సైకిల్ మార్పు కోసం అభ్యర్థన పెట్టుకోవచ్చు. లిమిట్కు మించి వాడొచ్చా? దీనికి సమాధానం, క్రెడిట్ కార్డులో ఎంత మొత్తం వాడుకోవచ్చనే దానిపై కొంత లిమిట్ ఉంటుంది. కస్టమర్ల అనుమతితో దానికి మించి వాడుకునే ఆప్షన్ సంస్థలు ఇవ్వచ్చు. అవసరం లేదనుకుంటే డీయాక్టివేట్ చేయొచ్చు. కస్టమర్కు తెలియకుండా అదనపు పరిమితిని అనుమతించడం, దానిపై ఛార్జీలు వసూలు చేయడం చేయొద్దు. ఇంకా ఓవర్ లిమిట్ ఛార్జీల్ని వేసే సమయంలో వడ్డీ రుసుముల్ని క్రెడిట్ లిమిట్ పరిధిలోకి తీసుకోవద్దు. ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిందేనా? దీనికి సమాధానం, క్రెడిట్ కార్డుపై బీమా ఖచ్చితంగా ఇవ్వాలనే నిబంధన ఏమీ లేదు. అయితే సంస్థలు, నెట్వర్క్స్ తమ కస్టమర్లకు ఇవ్వాలనుకుంటే నామినీ సహా బీమా వివరాల్ని ప్రతి స్టేట్మెంట్లో ఖచ్చితంగా తెలియజేయాలి. క్రెడిట్ కార్డుల్ని బ్లాక్ లేదా డీయాక్టివేషన్ చేసినట్లయితే కేవలం దానిని వాడుకునేందుకు మాత్రమే కుదరదు. అంతేకాని సంస్థలో ఉన్న క్రెడిట్ కార్డు అకౌంట్ మాత్రం కొనసాగుతుంది. మీరు రిక్వెస్ట్ పెట్టుకుంటే ఏడు రోజుల్లోగా సంస్థలు ఖాతా మూసివేయాల్సి ఉంటుంది. మీకు క్రెడిట్ కార్డులకు సంబంధించి ఫిర్యాదులేమైనా ఉంటే మొదటగా జారీ సంస్థలకు తెలియజేయాలి. ముప్పై రోజుల్లో స్పందించకున్నా, తిరస్కరించినా, వారు ఇచ్చిన సమాధానంతో సంతృప్తి చెందకున్నా సదరు కస్టమర్ ఆర్బీఐ అంబుడ్స్మెన్ను సంప్రదించవచ్చు. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ దరఖాస్తు ఫారంతో కంప్లైంట్ చేయొచ్చు.